ఈరోజు ఈ ప్రెస్ మీట్లో జనసేన మరియు కాపు సంక్షేమ సేన ప్రెస్ మీట్ పెట్టడానికి కారణాలు ఉన్నాయి. మనం చూసుంటాం, పెద్దలు, మా కుల పెద్ద ఒక ఆయన ఉంటాడు, లేఖల వీరుడు ఆయన పేరు. ఆయన వయసు ఎనభై దాటా కూడా ఆయన రాజకీయం చేయాలని చెప్పిన తాపత్రయం ఉంది, కానీ చేయలేని పరిస్థితిలో ఉంటాడు. లేఖలు మాత్రం రాస్తూ అందరికీ గొడవలు పెట్టడానికి ప్రయత్నిస్తాడేమో అని చెప్పి అనుమానంగా ఉంది. మనం చూసుంటాం, హరిరామజోగయ్య గారు గత కొద్ది రోజులుగా పవన్ కళ్యాణ్ గారికి లేఖలు రాసి అరవై సీట్లు తీసుకో, నలభై సీట్లు తీసుకో, డెబ్బై సీట్లు తీసుకో అంటాడు. అంటే నాకు మాకు ఒకసారి అనుమానం ఏమేస్తుందంటే, ఈ కష్టపడి ఆయన ఈ పొత్తును చెడగొట్టాలని ప్రయత్నిస్తున్నాడేమో అనిపిస్తుంది నాకు ఒకసారి ఆయన మాటలు బట్టి. అంటే హరిరామజోగయ్య లాంటి వాళ్ళు, ముద్రగడ లాంటి వాళ్ళు రాజకీయాల్లో ఎప్పుడో ముప్పై ఏళ్ళు ఇరవై ఐదేళ్ళ ముందు రాజకీయ నాయకులు మంత్రులు అయ్యారు. అప్పుడు కాపులు ఉన్న అంత ఐక్యత లేదు, అంత మెచ్యూర్ లేదు అప్పుడు. అప్పుడు ఏదో మీరేదో చెప్తే నమ్మేసేవాళ్ళం, హరిరామజోగయ్య ముద్రగడ గారు గొప్పోళ్ళు, పెద్దోళ్ళు, వాళ్ళే మన కాపు నాయకులేమో, వీళ్ళే మన దేవుళ్ళు ఏమనుకున్నారు. కానీ ఈరోజు కాపులు అమాయకులు ఏం కాదే, మేము మెచ్యూర్ అయ్యాం. కాపు యువత, కాపులు మెచ్యూర్ అయ్యారు, బాగా తెలుసుకున్నారు ఎవరు మన నాయకుడు, ఎవరు మన కోసం పోరాడుతున్నాడు, ఎవరు మన కులంలో రిజర్వేషన్లు కానీ బీసీలకు కానీ ఈ రాష్ట్రానికి కానీ ఏమి చేయగలుగుతారని ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. ఈరోజు మాకు తెలుసు, మీరు ఇంకా లేఖల టెక్నాలజీ వాడతారు. ఏంటంటే ఇది ఎలక్షన్లు, యుద్ధాలు చేసే ఎలక్షన్, రోడ్డుపై కూర్చొని కొట్లాట జరుగుతాయి, ఈసారి తలకాయలు పగిలే ఎలక్షన్లు జరుగుతున్నాయి. ఇలాంటి మీరేనంటే ఇంకా లేఖలు రాసుకుని రాజకీయాలు చేయాలంటే ఆయన ఆయన కొడుకున్నాడు చేగొండి సూర్యప్రకాష్ అని. వాళ్ళ తండ్రి పవన్ కళ్యాణ్ గారికి లేఖలు రాస్తాడు, నా మాట పవన్ కళ్యాణ్ గారు వినలేదంటాడు, నా మాట పవన్ కళ్యాణ్ గారు వినాలంటాడు. నీ కన్న కొడుకు నీ మాట వినలేదు, నీ కన్న కొడుకు నీ మాట వినలేదు. నీ కొడుకు ఈరోజు పోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరినాడు. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నీ కొడుకు ఏమని విమర్శించినాడు? ఎంత పెద్ద దొంగ అయితే, ఎంత పెద్ద బేవాస్ అయితే అంత పెద్ద పదవి వస్తుంది వైఎస్ఆర్ సిపిలో నాయకుడు విమర్శించినాడు. ఇప్పుడు నువ్వు ఎంత పెద్ద దొంగ, నువ్వు ఎంత వెధవు ఇప్పుడు. ఈరోజు నీ వైఎస్ఆర్ సిపీలు ఎందుకు పోయావు? మేము అడుగుతున్నాము, ఈరోజు నువ్వు లేఖలు రాస్తావు కదా, ఒక లేఖ రాయండి నీ కొడుకు మంత్రి పదవి ఇవ్వమని చెప్పి. కాపుల ఉద్యమ వీరుడు నీ కొడుకు, ఒక మంత్రి పదవి ఇవ్వమని చెప్పండి. లేదా రేపు కర్మగాలో దరిద్రము, ప్రజల దరిద్రము, కర్మగాలో ప్రజల దురదృష్టము, మళ్ళీ జగన్ వచ్చాడు అనుకోండి, రాడు, వచ్చాడు అనుకోండి, పవర్ షేరింగ్ అడుగుతారా?
పవర్ షేరింగ్ రెండున్నర సంవత్సరాలు కాపులకి ఇమ్మని చెప్పి లేఖ రాస్తారా? అంత ధైర్యం ఉందా? నలభై మంది ఎమ్మెల్యేలు ఇమ్మని చెప్పి జగన్మోహన్ రెడ్డి లేఖ రాయగలుగుతావా? అంత ధైర్యం ఉందా? ఈ ఇద్దరు నాయకులు ఉంటున్నాం. కేవలం పవన్ కళ్యాణ్ గారి మీద మాత్రం మీ ప్రతాపమా? చెడపకురా చెడేకు. చిన్నప్పుడు సామెత గుర్తొచ్చేది మాకు, నండ్రకాయ స్టోరీ మా నాన్న వాళ్ళు చెప్పేవాళ్ళు. ఆ నండ్రకాయ స్టోరీ మీరు నిజం చేస్తారా? అసలు ఆ స్టోరీ నిజం చేస్తారు మీరు ఈరోజు? మనలో ఎదగనీయకుండా పవన్ కళ్యాణ్ గారికి తెలుసు ఈ రాష్ట్రం ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా, ఎన్ని సీట్లు తీసుకోవాలి, ఎక్కడ పోటీ చేయాలి, ఎవరిని గెలిపించాలి, ఏం చేయాలి, అన్నీ ఆయనకు తెలుసు. మీరు ఈ సమయంలో ఆయన పక్కన నిలబడాలి కానీ కూటమి చెడగొట్టేలాగా యాభై సీట్లు తీసుకో, ఈయన అభ్యర్థులు ప్రకటించేస్తారు లెటర్ ఇచ్చి. వాళ్ళ కొడుకు నిన్న మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారి రాజకీయ అనుభవం లేదంట. ఏంది ఇట్లాంటి బే ఇట్లాంటి దొంగతనాలు, నీలాంటి వెధవలు వెళ్ళడానికి, మీలాంటి వెధవలు వేరే పార్టీలకు వెళ్ళడానికి రాజకీయ అనుభవం కావాలా? ఈరోజు ఏం ప్యాకేజ్ ఇచ్చారని చెప్పి నువ్వు పోయినా ఒకడికి పవన్ కళ్యాణ్ గారు మనుషులు పట్టించుకోరంట. అంటే నీ తండ్రి ఈరోజు పొద్దున ఒక ఛానల్లో మాట్లాడుతూ నా కొడుకు నా మాట వినలేదు, నా కొడుక్కి నాకు సంబంధం లేదు, అంటే నా కొడుకు స్టైల్ వేరు అంట. అంటే నీ కొడుకు నీ మాట విన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు నీ మాట వినాలని రూల్ ఏమైనా ఉందా? రూల్ ఏమైనా ఉందా? లేదు కదా. ఆయన తెలుసు ఈరోజు కాపులు కానీ బీసీలు కానీ ఎస్సీ ఎస్టీలు కానీ అందరూ పవన్ కళ్యాణ్ గారు నమ్ముతున్నారు, కాపులకు ప్రాధాన్యత వహిస్తున్నాడు వాస్తవమైన. ఆయన పట్టుకొని నా నువ్వు ఎన్ని సీట్లు తీసుకున్నా నాకు నచ్చలేదు, నీవే నచ్చదానికి. ఆ రోజు పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తే వైసీపీలో కాపులు ఒక్కడన్నా వచ్చి మాట్లాడా? పవన్ కళ్యాణ్ గారిని రెండు వేల పంతొమ్మిదిలో ముందు పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యుల్ని, వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ పిల్లల్ని, బిడ్డల్ని మాట్లాడితే ఒక్క కాపు నాయకుడు ఎవడైతే ప్రేమ లేఖలు రాస్తున్నాడో వీడు ఒక్కడైనా మాట్లాడా? మీరు ఆ రోజు రాలేదు. ఇవాళ ఇదే వైఎస్ఆర్సీపీలో మంత్రులు పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడుతుంటే ఒక్కడైనా ప్రశ్నించినారు కాపుల్లో మంత్రులు? మీరంతా కాపు నాయకులు, కాపు సోదరులు. జనం అంత అమాయకులు కాదు. మీకు గౌరవం, ఏదో వయసులో పెద్దవాళ్ళు గతంలో మంత్రులుగా చేశారు కాబట్టి రెస్పెక్ట్ ఇస్తున్నాను తప్ప మీరు ఏదో మాకు సలహాలు ఇచ్చేసి మేము పార్టీ మెయింటైన్ చేయడం కుదరదు కదా. వాటికి కళ్యాణ్ గారికి అన్నీ తెలుసు, మీరు చెప్పాల్సిన అవసరం లేదు. ముందు తెలుసుకోవాల్సి ఏమంటే, ముఖ్యంగా దయచేసి మీ ఉచిత సలహాలు మాకు అవసరం లేదు. పవన్ కళ్యాణ్ గారికి ఈ రాష్ట్రం గురించి బాగా అవగాహన ఉంది, రాజకీయం మీద అవగాహన ఉంది. మీ ప్రేమ లేఖలు మడిచి మీ దగ్గర పెట్టుకోండి, మాకు అవసరం లేదు. దయచేసి కాపుల పరువు తీయకండి. ఇప్పటికే మీరు చాలా చేశారు. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి వెంట మీరు కాపులు ఒకటే ఉన్నారనుకుంటారు, తప్పు. మీరు వేరే భ్రమలో ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారి వెంట బీసీలు, ఎస్సీ ఎస్టీ మైనార్టీలు, అన్ని కులాలు ఈరోజు పవన్ కళ్యాణ్ గారితో ఉన్నారు. మీరు ఊరికే ఆ కలయిక చెడగొట్టద్దండి. పాపం చాలా కష్టపడ్డాడు పెద్ద ఆయన, ఎలాగైనా సరే కూటమి చెడగొడతామనేసి.
యాభై తీసుకో, అరవై తీసుకో, డెబ్బై తీసుకో. ఇప్పుడు రాయి లేఖ జగన్కి.